Hi friends, welcome to Kavitha kitchen vlogs. Friends బాగున్నారా అందరూ? ఏంటండి ఏందో చూపిస్తున్నా అనుకుంటున్నారా? ఈరోజు egg pulusu చేస్తున్నానండి. దానికోసం అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఎగ్స్ బాయిల్ చేసి పెట్టానండి. ఇదిగోండి, పిల్లలు egg pulusu కావాలి అన్నారు. అది కూడా పాతకాలం పద్ధతిలో చేస్తున్నాను. ఇదిగోండి, ఆనియన్స్ అయితే చిన్న చిన్న ఆనియన్స్ పొట్టు తీసాను అంతే, వాటికి ఘాట్లు పెట్టాను కట్ చేయకుండా. అలా వేస్తే అయితే చాలా బాగుంటుంది పులుసు కూరలో. టమాటో, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, చింతపండు నానబెట్టాను, పసుపు, పోపు దినుసులు, ఎగ్స్, కరివేపాకు, ఉప్పు అన్నీ రెడీగా పెట్టుకున్నానండి. నెక్స్ట్ ప్రాసెసింగ్ ఏదో చూద్దామా. మట్టి పాత్రలోనే చేస్తున్నానని చెప్పాను కదండి నేను. ఇదిగోండి, ఇంకొకటి కూడా ఉంది, కాకపోతే దీంట్లో మంచిగా అనిపిస్తుంది నాకు చేస్తుంటే. అందులో పులుసు కూరలు అయితే మట్టి పాత్రలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి. నేనైతే చేస్తున్నాను, రెగ్యులర్గా అయితే అదే యూజ్ చేస్తున్నాను. ఇదిగోండి, మట్టి పాత్ర అయితే పెట్టాను స్టవ్ పైన. స్టవ్ వెలిగించేసి ఆయిల్ వేసుకుంటున్నాను. పులుసు కూర అయితే చాలా బాగుంది మట్టి పాత్రలో అయితే. ముందే కల్లుప్పు అయితే వేసి పెట్టుకుంటున్నానండి చింతపండులో. సన్నుప్పు కంటే కల్లుప్పు మంచిది అంటారు కదా వాడడానికి. అన్ని కూరలు అయితే కలవదు కదా కల్లుప్పు. ఈ చింతపండులో అయితే నానుతుందని చెప్పేసి నానబెట్టాను చింతపండు, దాంతోపాటు కల్లుప్పు వేసాను. ఆయిల్ కాగిందండి, పోపు దినుసులు అయితే వేస్తున్నాను. నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. ఆనియన్స్ చూడండి, పెద్ద పెద్దగా కట్ చేశాను ఆనియన్స్ అయితే. దాంట్లో ఇంకా నా దగ్గర లేవు, కొన్నే ఉన్నాయి చిన్న సైజువి. పులుసు కూర చేసినప్పుడైతే మొత్తం చింతపండు ఆనియన్ పులుసు కూడా పెడతారండి అమ్మ వాళ్ళు అయితే అలా చేస్తారు. అయితే దీంట్లో కూడా బాగుంటుందని చెప్పేసి నేను చేసినప్పుడు అలానే పెడతాను. చిన్న చిన్న ఆనియన్స్ అయితే చిన్న కాట్లు పెట్టి అలా వేసాను. నెక్స్ట్ కరివేపాకు అయితే వేసాను. టమాటా కూడా ఒకటి కట్ చేసి వేస్తున్నానండి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇవన్నీ ఒకసారి కలుపుకొని కాస్త మగ్గాక నెక్స్ట్ పసుపు వేస్తున్నానండి. ఇవైతే కొద్దిగా మగ్గాయి. దాంట్లోనే ఇంతకుముందు నేను సాల్ట్ వేసానని ఇక్కడ ఆనియన్స్ కోసమనే కొంచెమే వేస్తున్నాను సాల్ట్ కూడా, చూసారు కదా. నెక్స్ట్ ఎగ్స్ అయితే వేస్తున్నాను. ఎగ్స్ కూడా ఒక 2 మినిట్స్ దాంట్లో ఫ్రై అయితే బాగుంటుందని చెప్పేసి వేసాను. నెక్స్ట్ మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకుందాము. ఇదిగోండి, కాస్త ఆయిల్లో మగ్గితే టేస్ట్ ఉంటుందని చెప్పేసి అలా వేసాను. ఫ్రెండ్స్, మీరు ఎలా చేస్తారండి egg pulusu? దీంట్లోకైతే కొంచెం కారం ఎక్కువగానే ఉంటే బాగుంటుంది పులుసు కూర కదా, అందుకని చెప్పేసి పచ్చిమిర్చి వేసాను. ఇక్కడ కొంచెం ఎండుకారం కూడా వేస్తున్నాను. ఇదంతా ఒకసారి కలుపుకొని నెక్స్ట్ దీంట్లోకైతే చింతపండు తీసి పెట్టాను గుజ్జు, అది చింతపండు వాటర్ అయితే వేసుకుందాము. ఇదిగోండి, మేమైతే కొంచెం పులుపు ఎక్కువగానే తింటామండి. ఇదంతా ఉడికిన తర్వాత దగ్గరికి అవుతుంది. ఇదిగోండి ఎలా ఉడికిపోతుందో చూడండి. నా దగ్గర అయితే ఉన్న న్యాచురల్గా ఎలా చేస్తామో అలానే చేశాను. ఏ మసాలాలు కొత్తిమీర కూడా లేకుండే అనమాట నా దగ్గర, అలానే చేశాను. ఇదిగోండి కంప్లీట్ అయిపోయింది. చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి అయితే ఇస్తున్నాను. ఫ్రెండ్స్, మీకు నా వీడియోలు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ చేసి చెప్పండి, నాకు తెలుస్తుంది నేను మిస్టేక్స్ ఏమైనా చేస్తే. Thank you friends, ఇప్పటివరకు చూసిన అందరికీ.